అధికారుల పర్యవేక్షణ లేకపోవడం వల్ల కొల్లాపూర్ పట్టణంలోని ఊర చెరువు కట్టపై డ్రిల్లింగ్ పెట్టిన రెండు పక్కల వేసిన గ్రిల్స్ అన్నీ కూడా బోల్ట్లు విప్పి తీసుకువెళ్ళడం జరిగింది. అయినా కూడా అధికారులు పట్టించుకోకపోవడం వల్ల ఇగో ఇలా నట్లు తీసి పడేసి కింద ఉన్న గ్రిల్కి సంబంధించిన ఇనుప రాళ్లను, ఇనుప కడ్డీలను ఎత్తుకు వెళ్తున్నారు. ఈ ప్రాంతంలో ఇలా జరుగుతున్నా కూడా అధికారుల యంత్రాంగం పట్టించుకోకపోవడం దురదృష్టకరం. ఇటు మున్సిపల్ అధికారులు కూడా పర్యవేక్షణ లేకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. రోడ్డుకు ఇరువైపులా ఉన్న చెత్త చెట్లను, చెత్తలను తొలగించాలని కూడా ప్రజలు కోరుతున్నారు. ఇక్కడ నుండి ఎత్తుకపోయి వెళ్ళారు. ఈ పర్యవేక్షణ లేకపోవడం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఈ నుండి అంత దాదాపు ఒక అర కిలోమీటరు ఈ విధంగా చేశారు. రోడ్డుకు ఇరువైపులా ఉన్న గ్రిల్స్ అన్ని కూడా ఎత్తుకు వెళ్ళారు. ఏదో ఇలా ఇక్కడ ఏంటి లేవు, స్తంభాలు లేవు, గ్రిల్స్ కడ్డీలు లేవు, ఇనుప కడ్డీలు లేవు, ఇనుప రాళ్ళు లేవు, ఇనుప స్తంభాలు లేవు. ఎక్కడ పోయినావో ఎవరికి తెలియదు. ఈ పాత కొట్టు ఇనుప సామాన్లలో వీటిని తనిఖీ చేసి వారిపై కేసు నమోదు చేయాలని కూడా స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఎవరైతే అక్రమంగా తీసుకొచ్చి ఇలాంటివి అమ్ముతున్నారో వాటిని కొనుగోలు చేసిన వారిపై చర్య తీసుకోవాలని కూడా ప్రజలు కోరుతున్నారు. ఇది మంత్రి జూపల్లి కృష్ణారావు ఇలాకాలో ఇది తన ఇంటికి వెళ్ళే మార్గంలోనే ఇలాంటి పరిస్థితి జరుగుతున్నది. ఎందుకు వీటిపై దృష్టి పెట్టడం లేదో, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చెరువు కట్టపై, ఊర చెరువు కట్టపై కూడా ఈ రోడ్డు వేశారు, ఈ డ్రిల్స్ పెట్టారు రెండు పక్కల. ఆనాడు మున్సిపల్ అధికారులే వీటిని పర్యవేక్షణ చేశారు. ఇప్పుడు మాత్రం ఇలా జరగకపోవడం దురదృష్టకరం. ఇగో ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడ వెళ్ళారు. ఇగో ప్రతి తోట కూడా రెండు వైపులా కూడా వీటిని తొలగించడం జరిగింది. ఇగో బోట్లు తీసి పడేశారు. ఇక్కడ చూడండి, ఇది జరుగుతున్న కథ తతంగం అంతా. ఇగో ఇలా తీసేసి కింది పడిన తర్వాత వాటిని ఎత్తుకొని మున్సిపల్ అధికారులు కానీ పట్టించుకోకపోవడం దురదృష్టకరం. ఇగో ఈ రెండు వైపులా ఇరువై ఇరువైపులా ఇలాంటి పరిస్థితి జరిగింది. కట్టపై పర్యవేక్షణ చేయాలని ఈ చెట్లను తొలగించి వాటి యొక్క పరిశీలన చేస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. దీనిపై కూడా ఆనాడు బిల్లులు చేసుకొని దోచుకొస్తున్నారు. మరి ఈ ఈ గ్రిల్స్ ఎక్కడ పోయాయి, ఎవరు అమ్ముకుంటున్నారు, ఎవరు ఎత్తుకు వెళ్తున్నారు, వీటిపై నిఘా పెట్టాలని గో ఇలా వేసేసి ఎత్తుకుపోతున్నారు ఇప్పదీసి. ఇదే ఈ ప్రాంత పరిస్థితి. ఇలా బోల్ట్ ఇప్పదీసి పడేసి ఎత్తుకు వెళ్ళడానికి సిద్ధం చేస్తున్నారు. రెండు పక్కల ఇరు పక్కల ఇదే పరిస్థితి. చెరుకట్ట ముందు భాగాన వెనికి భాగాన రెండు సీసీ కెమెరాలు పెడితే ఎవరు ఎత్తుకు వెళ్తున్నారు, రాత్రిపూట ఎవరు తీసుకువెళ్తున్నారు అనేది కూడా బయటపడతాయి. ఇది పోలీసు అధికార యంత్రాంగం కానీ ఇటు మున్సిపల్ అధికారులు కానీ ఆర్ఎండ్బి అధికారులు అన్నా కూడా వీటిని పరిశీలించాలని కూడా దృష్టి. ఈ పరిస్థితిపై అధికారులు స్పందిస్తే తప్ప ఇవి నిలబడవు. ఇగో ఇలా ఒకటొకటి తీసేసి ఎత్తుకు వెళ్తున్నారు. గత కొన్ని రోజులుగా ఇలాంటి పరిస్థితి ఈ ప్రాంతంలో జరుగుతున్నది. అయినా కూడా ఎవరు పట్టించుకోలేదు, స్పందించడం లేదు. ఇటు మున్సిపల్ అధికారులు కానీ ఆర్ఎండ్బి అధికారులు కానీ ఇటు పట్టణ ప్రజలు కూడా ప్రజాప్రతినిధులు కూడా వీటిపై దృష్టి పెట్టకపోవడం వలన ఇలాంటి పరిస్థితి. అన్ని బోల్ట్లు ఇప్పదీసేసి గ్రిల్స్ అన్ని కూడా ఎత్తుకు వెళ్తున్నారు. ఇగో సిద్ధం చేస్తారు ఇప్పడేయడానికి.
ఇదో ఇలా ఎ- ఎత్తుకు వెళ్తున్నారు తీసి పడేసి. ఈ పైన తీసేసి స్తంభానికి ఉండే గ్రిల్స్ అని తీసి పడేసి, బోల్ట్లు తీసి పడేసి, ఇలా ఉన్న బోల్ట్లు తీసేసి ఎత్తుకు వెళ్ళడానికి స్తంభాలను చూసుకుంటున్నారు. ఇనుప స్తంభాలు తీసుకుపోయి ఇనుప సామాన్, పాత సామాన్ కట్టుల్లో వేస్తున్నారు. లక్షల రూపాయలు పెట్టి తీసుకొచ్చేస్తే పావులా అర్ధ రూపాయకి అమ్ముకోవడం ఆనవాయితీగా మారిపోయింది. ఇది మంత్రి జు జూపల్లి కృష్ణారావు కాన్స్టిట్యున్సీ కొల్లాపూర్ పట్టణంలో ఊర చెరువు సోమశిలకు వెళ్ళే రహదారిపై ఈ పరిస్థితి ఉన్నది. కొల్లాపూర్ టు సోమశిలకు వెళ్ళే రహదారి పొడవునా చెరువు కట్టపై ఇలాంటి గ్రిల్స్ పెడితే ఆ గ్రిల్స్ను కూడా ఎత్తుకు వెళ్ళారు. ఇదో ఇలా ఉన్నాయి, కింద పడేసి వాటిని ఇంకో రెండు మూడు రోజుల తర్వాత వాటిని ఎత్తుకుపోవడానికి సిద్ధం చేసుకుని ఇగో ఇక్కడ ఎత్తు ఎత్తుకుపోయారు, కొన్ని ఉన్నాయి. ఇదే ఈ ప్రాంత పరిస్థితి, దుస్థితి. ఈ చెరువును మరమ్మతులు చేయాలని కూడా హైడ్రా వస్తుంది, వాటిపై ఎందుకు దృష్టి పెట్టలేరు? ఇది నోటిఫైడ్ చెరువు, ఊర చెరువు, కొల్లాపూర్ వరిదేల ఊర చెరువు నోటిఫైడ్ చెరువు. వంద ఎకరాల శిస్తు జరిగేది గతంలో. ఈనాడు వాటిని చిన్నగా చేసి మున్ ముళ్ళ కంపలు పెంచి పడేసి వాటిని చెరువుగా లేకుండా చేస్తున్నారు కొంతమంది నాయకులు. వెళ్ళిపోతే రెండు పక్కల ఇసుక పోసి సంచులు గుర్తులు పెడుతున్నారు. మళ్ళీ వాహనాలు ఏడైతే కింద పడతాయో అని ఇలా గుర్తులు పెట్టారు రెండు పక్కల. సోమశిల వెళ్ళే రహదారి మొదట్లో ఇలా- ఇలాంటి సిమెంట్ సంచులు పెట్టి గుర్తులు పెడుతున్నారు. అసలు గ్రిల్స్ ఎక్కడ పోయాయి? ఎందుకు ఎవరు ఎత్తుకు వెళ్ళారు? వీటిపై ఎందుకు నిఘా లేదు? అధికారులు స్పందించాలని కూడా స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఇదో ఇలా ఇదో ఇలా సంచులు పెట్టారు, రెడ్ మార్క్స్. అదే కింద పడకుండా ఇటు పక్కకు కాలువ, మురికి కాలువ తయారైంది చెరువు. ఇగో అక్కడ ఉంది, ఆ స్తంభం ఉంది, అక్కడ నుండి ఇక్కడ ఉన్నటివి ఎత్తుకు వెళ్ళారు. ఇగో ఇదేమో ఈ పక్క ఈడు వరకు వచ్చేసింది, ఇక్కడ లేదు. ఇగో సిమెంట్ సంచులు, సున్నం సంచులు అడ్డం పెట్టారు, గుర్తులు కింద పడదు ఈడ హెచ్చరికలు అంటూ దీనిపై బోర్డు పెట్టాల్సిన అధికారులు సంచులు, సిమెంట్ సంచులు వేసి, సున్నం సంచులు వేసి, ఇసుక ఉంచి ఇలా పెట్టారు. ఇగో రెండు పక్కల ఇదే పరిస్థితి, కింద పడకుండా. ఇది మా కొల్లాపూర్ యొక్క దుస్థితి, పట్టణ దుస్థితి. ఎక్కడ అధికార యంత్రాంగం ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు? వీటిపై దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ స్పందించాలని కూడా స్థానిక ప్రజలు కోరుతున్నారు. వర్షాకాలం కావడం, రాత్రి వేళలో తీవ్ర ఇబ్బందులకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతున్నదని స్థానిక ప్రజలు తమ గోడును వెళ్ళబుచ్చుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో మరి.